జూబ్లీహిల్స్ పిఎస్ బయట అయితే భారీ ఎత్తున పోలీసు బలగాలు మోహరించాయి. కేవలం లోకల్ పోలీసులే కాదు, స్పెషల్ పార్టీ పోలీసులను సైతం ఈరోజు బందోబస్తు కోసం పోలీసులు ఇక్కడ పిలిపించారు. సో ప్రజెంట్ జూబ్లీహిల్స్ పిఎస్ లోపల ఉన్నటువంటి దృశ్యాలు ఒకసారి మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున కూడా పోలీసు బలగాలు ఎవరెవరైతే ఇక్కడ పిఎస్ బయట బందోబస్తు డ్యూటీ వేశారో వాళ్ళందరూ కూడా ఉదయం సిక్స్ థర్టీకే ఇక్కడికి పిఎస్ వద్దకి చేరుకున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. సో ప్రజెంట్ వాళ్ళందరికీ కూడా రోల్ కాల్ నడుస్తుంది. సో ఎలాంటి గైడ్ లైన్స్ వాళ్ళకి ఇవ్వబోతున్నటువంటిది కూడా చూడాల్సింది. ఎందుకంటే గత విచారణ సందర్భంగా హరీష్ రావు విచారణకు వచ్చినటువంటి టైంలో ఇక్కడ చాలా వరకు ట్రాఫిక్ కంజెషన్ ఏర్పడింది. పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలు అందరూ ఇక్కడికి చేరుకోవటంతో కొంత స్వల్ప ఉద్రిక్తత కూడా మొన్న చోటు చేసుకుంది. అయితే విడతల వారీగా కార్యకర్తలు ఇక్కడికి రావటం, మొదట విద్యార్థి సంఘాలు, ఆ తర్వాత న్యాయవాదులకు సంబంధించినటువంటి టీం, ఆ తర్వాత మహిళా కార్యకర్తలకు సంబంధించిన టీం, ఇలా విడతల వారీగా వచ్చి మొత్తం ఇక్కడ పెద్ద ఎత్తున కూడా పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యం కావచ్చు. ఆ తర్వాత సాయంత్రం ఈవినింగ్ అవర్స్లో హరీష్ రావుని విడుదల చేయాలంటూ వాళ్ళు చేసినటువంటి ఆందోళన ద్వారా కావచ్చు, చాలా ట్రాఫిక్ కంజెషన్ ఏర్పడింది. కాబట్టి అలాంటి పరిస్థితులు చోటు చేసుకోకుండా ఈరోజు దానికి తగ్గట్టుగానే బయట కాన్సిక్వెన్సెస్ని ఎదుర్కొనేందుకు పోలీస్ బందోబస్తుని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. అండ్ సేమ్ టైం ఇప్పటికే జూబ్లీహిల్స్ డీసీపీకి సంబంధించినటువంటి వెహికల్ని సైతం మనం ఇక్కడ చూసినాము. డీసీపీ సైతం ఇప్పటికే జూబ్లీహిల్స్ పిఎస్ వద్దకి చేరుకున్నారు. సో ఇది భద్రతా పరంగా చూసినటువంటి అంశాలు అయితే ఇది లోపలకు సంబంధించినటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ఇప్పుడు ఒకసారి బయట విజువల్స్ చూస్తే కంప్లీట్గా పోలీస్ స్టేషన్ ఎంటర్ అయ్యేటువంటి రోడ్డు, కేటీఆర్ ఇదే ఎంట్రన్స్ ద్వారా జూబ్లీహిల్స్ పిఎస్ లోపలికి వెళ్తారు. సో ఆయనతో పాటు వచ్చేటువంటి వెహికల్స్ అన్నింటినీ కూడా ఇక్కడనే స్టాప్ చేస్తారు. సో సరౌండింగ్స్ అంటే ఇటువైపు పిఎస్కి రైట్ అండ్ లెఫ్ట్ సైడ్ చూస్తే కంప్లీట్గా ఈ తరహాలో బ్యారికేడ్స్ని ఏర్పాటు చేసినటువంటి దృశ్యాలు చూస్తున్నాము. అయితే మొన్న హరీష్ రావు విచారణ సందర్భంగా కేవలం కొన్ని బ్యారికేడ్స్ మాత్రమే ఇక్కడ ఉండున్నాయి. కానీ ఆ రోజు కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా ఈ బ్యారికేడ్స్ని సైతం దాటి చొచ్చుకునేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి ఆల్మోస్ట్ ఆ మెట్రో స్టేషన్ ఎంట్రన్స్ వరకు కూడా ఈ తరహాలో బ్యారికేడ్స్ని ఏర్పాటు చేసినటువంటి దృశ్యాలు చూస్తున్నాము. సో ఇమ్మీడియట్లీ ఎవరైతే ఇక్కడికి వచ్చి ఆందోళన చేస్తారో వారిని ఎప్పటికప్పుడు అరెస్ట్ చేసేందుకు కొన్ని పోలీస్ వెహికల్స్ సైతం ఇప్పటికే సిద్ధం చేశారు. ఇది బందోబస్తు పరంగా ఉన్నటువంటి అంశం. అండ్ క్వశ్చనేర్కి సంబంధించి ప్రధానంగా మూడు అంశాలపైన కేటీఆర్ని పోలీసులు ప్రశ్నించినట్టు తెలుస్తుంది. ఒకటి ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించినటువంటి విషయం, అండ్ రెండోది ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్కి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్ అకౌంట్ నుండి డబ్బులు వెళ్ళాయనేటువంటిది ప్రధాన అలిగేషన్. కాబట్టి వాటిపైనే కేటీఆర్ విచారణ జరగనుంది.